రోజుకు కనీసం 3 లీటర్లు నీరు తాగాలన్నది వైద్యుల సూచన. ప్రధాని మోదీ సైతం పరీక్షా పే చర్చలో ఏటా విద్యార్థులకు మంచినీళ్లు ఎక్కువ తాగాలని చెబుతూ ఉంటారు. కానీ కొన్ని ప్రభుత్వ బడుల్లోని విద్యార్థులకు అది సాధ్యం కావడం లేదు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్న లీటర్ నీళ్లు వాళ్లకు ఏమాత్రం సరిపోవు. శుద్ధి చేసిన నీరు దొరకని పరిస్థితి. పాఠశాలల్లో వైసీపీ ప్రభుత్వం ఆర్భాటంగా ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేసినా చాలా చోట్ల 6 నెలలకే మూలన పడ్డాయి. మరమ్మతులకు అతీగతి లేదు. వేసవి కన్నా ముందే ఎండలు మండుతున్న వేళ విద్యార్థుల దాహం కేకలను కూటమి ప్రభుత్వం ఆలకించడం ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం.
ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు స్వచ్ఛమైన త్రాగునీరు ఎండమావిలా మారింది. మంచినీటికి విద్యార్థులు పడరాని పాట్లు పడుతున్నారు. వైసీపీ హయాంలో నాడు నేడు పేరుతో ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేసినా వాటి నిర్వహణకు నిధులివ్వక అవి అలంకారప్రాయమయ్యాయి. ప్లాంట్లు మరమ్మతులకు గురై పిల్లలకు అపరిశుభ్ర నీరే దిక్కవుతోంది. కొన్ని చోట్ల సామాగ్రి తెచ్చినా వాటిని బిగించక ప్లాంట్లు వాడుకలోకి రాలేదు. విద్యార్థులకు కుళాయి, బోరుబావి, ఇంటి నుంచి తెచ్చుకుంటున్న నీరే దిక్కయింది. గుంటూరులోని భారత్పేట ప్రాథమికోన్నత పాఠశాల, సుగాలి కాలనీ మున్సిపల్ పాఠశాల, శ్రీ రామిశెట్టి రామారావు మున్సిపల్ పాఠశాలలో ఆర్వో ప్లాంట్లు మూలన పడ్డాయి. ఈపూరులో ఆర్వో ప్లాంటుకు తాళం వేయడంతో బోరు నీరే దిక్కయింది. బొందిలిపాలెంలో అట్టపెట్టెల్లోని పరికరాలు ఇప్పటికీ అలానే ఉన్నాయి. పొట్లూరు, కారుమంచిలో పరికరాలు అమర్చనే లేదు. అమరావతి మండలంలో కనెక్షన్ ఇవ్వనివి 19 ఉన్నాయి. రాజుపాలెంలో బోరు నీరే దిక్కు. కాకాని హైస్కూల్లో డబ్బా నీటిని తెప్పించుకుంటున్నారు. చిలకలూరిపేట మండలంలో 2 మాత్రమే పనిచేస్తున్నాయి. నగరం, ఏలేటిపాలెంలో ప్లాంట్లు మూలన పడ్డాయి. బాపట్ల నియోజకవర్గంలో చాలా చోట్ల పిల్లలు ఇంటి దగ్గర నుంచే నీళ్లు తెచ్చుకుంటున్నారు. అద్దంకి నియోజకవర్గంలోని 150 ప్లాంట్లలో పనిచేసేవి నామమాత్రమే. బల్లికురవ మండలంలో ఒక్కటీ పనిచేయటం లేదు. పల్నాడు ప్రాంతంలో బోరు నీటిలో ఫ్లోరైడ్ ఉందని ఇటీవల కేంద్ర జలశక్తి సంఘం విడుదల చేసిన నివేదిక ఆందోళన పెంచుతోంది.
మనకు ఆర్ఓ ప్లాంట్ వచ్చింది, వచ్చి 1 ఇయర్ అవుతుంది, కానీ ఇన్స్టాలేషన్ జరగలేదు. కొంచెం ఇన్స్టాలేషన్ తొందరగా చేపిస్తే బాగుంటుంది.
ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినవి అన్నీ కూడా దాదాపు ఒక 6 నెలల్లోనే అవి మూలకి పడిపోయినాయి. కారణం ఏంటంటే ఫిల్టర్స్ని రీప్లేస్ చేయటం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అది హెడ్ మాస్టర్ దగ్గర అంత అమౌంట్ లేకపోవటం వలన హెడ్ మాస్టర్ ఏం చేయలేకపోతున్నారు. కంపెనీనే 1 year 2 year వాళ్ళు మెయింటైన్ చేస్తారనేది ఒక ఒప్పందం ఉంటుంది. ఆ ఒప్పందం సంబంధించిన కార్యక్రమం గత లాస్ట్ 2 ఇయర్స్ నుంచి జరగలేదనేది మా ఉపాధ్యాయ లోకం నుంచి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. సెకండ్ ఫేజ్లో కూడా చాలా చోట ఇంకా ఫిట్ చేయలేదు. వెంటనే చేస్తే ఈ ఎండాకాలంలో పిల్లలకు మంచినీళ్ళు సదుపాయం దొరుకుతుంది.
దీని మెయింటెనెన్స్ కోసం ఇచ్చిన ఆ నెంబర్లు ఇప్పటికీ కూడా ఎవరు పనిచేయకపోవటం, ఆ ఫిల్టర్లు తీయటానికి మళ్ళీ వాళ్ళు ఎవరు రాకపోవటం, వచ్చిన గవర్నమెంట్ అయినా కాస్త మాకు ఉపయోగానికి తీసుకొస్తే పిల్లలందరికీ కాస్త సరైన విధంగా ఉపయోగపడుతుంది, వస్తువు ఉంది కాబట్టి.
నెల్లూరు జిల్లాలో 2356 ప్రభుత్వ పాఠశాలల్లో 60% మేర ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేశారు. కానీ 6 నెలల్లోనే చాలా వరకు మరమ్మతులకు గురయ్యాయి. దాతలిచ్చిన ప్లాంట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. విద్యార్థులు ఇంటి నుంచి తెచ్చుకుంటోన్న వాటర్ బాటిల్ నీళ్లు సరిపోక వివిధ సమస్యలు ఎదుర్కొంటున్నారు. నెల్లూరు, కావలి, ఆత్మకూరు, కోవూరు, కందుకూరు, సర్వేపల్లి నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాఠశాలల్లోని ఆర్వో ప్లాంట్లకు మరమ్మతులు చేయాలి. నెల్లూరు జిల్లాలో తొలి విడత నాడు నేడులో 232 కోట్లు ఖర్చు చేసినట్లు, రెండో విడతలోనూ ఇదే స్థాయిలో పనులు చేసినట్లు లెక్కలు చెబుతున్నాయి. కానీ అత్యంత ప్రాధాన్యత కలిగిన తాగునీటి సమస్యను మాత్రం నిర్లక్ష్యం చేశారు.
ఇంటి దగ్గర నుంచే నీళ్ళు తెచ్చుకుంటున్నారు అందరు పిల్లలు. బాటిల్స్లో తెచ్చుకొని వాళ్ళు అలా దాహంగా అలాగే ఉంటున్నారు. ఉదయం 9 తెచ్చుకున్న వాటర్ బాటిల్ ఇంకా 5 దాకా ఉండాలంటే ఈ సమ్మర్ సీజన్లో కష్టమే కదా. అందుకని చెప్పి మన వాటర్ ప్లాంట్ని ఎంత వీలైతే అంత తొందరగా రిపేర్ చేయాలని కోరుకుంటున్నాను.
సరిగ్గా తాగడానికి ప్యూరిఫై లేదు, బ్లాక్ కలర్గా వస్తున్నాయి, టేస్ట్ కూడా అంత బాగా, అందుకని బయట నుంచి తెచ్చుకుంటున్నాము.
ఫిల్టర్ వాటర్ రావట్లేదు మా స్కూల్లో, 2 ఇయర్స్ నుంచి రావట్లేదు. సమ్మర్ వస్తుంది, వాటర్ కావాలి ఎక్కువగా.
ఈ ఫిల్టర్స్ 4 పాడైపోయినాయని చెప్పినారు ఆయన. ఎలా అంటే మేము గవర్నమెంట్ పెడతాం సార్, అవి వచ్చిన తర్వాత మేము బాగు చేసిపోతాం అని చెప్పేసి చూసేసి వెళ్ళారు సార్.
కావలి మండలంలో 30 ప్లాంట్లలో 10 పనిచేస్తున్నా 20 పనిచేయటం లేదు. బోగోలు మండలంలో 17 ప్లాంట్లలో 7 పనిచేయటం లేదు. దగదర్తి మండలంలో 3 పనిచేయటం లేదు. అల్లూరు మండలంలోనూ ఇదే పరిస్థితి.
ప్రస్తుతం మా పాఠశాలలో తాగునీటికి ఇబ్బందికరంగా ఉంది. ప్రభుత్వం వాటర్ ప్లాంట్ అనేది బాగు చేస్తే పిల్లలకి సఫిషియెంట్ వాటర్ అనేది వస్తుంది.
వాటర్ కావాలంటే మేము బయట నుంచి తెచ్చుకుంటున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆర్వో ప్లాంట్ అనేది బాగా చేస్తే సఫిషియెంట్గా వాటర్ అనేది లభిస్తుంది.
కొన్నిసార్లు వాటర్ అందుబాటులో లేక దాహంతోనే ఉండాల్సి వస్తుంది. అందులో ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి అది ఇంకా ఎక్కువ అవుతుంది. పిల్లలు చాలా మంది కళ్ళు తిరిగి పడిపోయే అలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. సో దయచేసి మాకు మా వాటర్ ప్లాంట్ ని రిపేర్ చేపిస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి.
రిపేర్ చేసేటువంటి వాళ్ళు సకాలంలో రాకపోవటం, అందుబాటులో లేకపోవటం వలన దాన్ని మేము సకాలంలో చేయలేకపోతున్నాము. సొంత నిధులతో బబుల్స్ని ఏర్పాటు చేసి మంచినీటి వసతిని ఏర్పాటు చేస్తున్నాము. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులు చేయించి వాడుకలోకి తీసుకొస్తామని చెప్పినని తెలియజేస్తున్నాము.
విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో 1568 పాఠశాలలకు నీటి శుద్ధి యంత్రాలు అందజేశారు. ప్రారంభంలో కొన్ని చోట్ల అమర్చలేదు. మరికొన్ని చోట్ల లీకేజీలు, మరమ్మతులతో యంత్రాలు నిరుపయోగంగా మారాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో 9.55 కోట్లు వెచ్చించి 456 పాఠశాలల్లో నీటి శుద్ధి యంత్రాలు ఏర్పాటు చేశారు. వీటిలో సగానికి పైగా పనిచేయటం లేదు. రెండో విడతలో 4.62 కోట్లతో 270 పరికరాలు తెప్పించినా మూడో వంతు నేటికీ అమర్చలేదు. వీటిల్లో 8 మాత్రమే ఏర్పాటు చేసినట్లు గణాంకాలు చెబుతున్నాయి. పాఠశాలల్లో విద్యార్థులకు శుద్ధజలం సరఫరా ఒట్టిమాటగానే మిగిలిపోతోంది.
ఆర్వో ప్లాంట్ కొన్ని రోజులు బాగానే పనిచేసింది. పనిచేసిన తర్వాత రిపేర్ అవడం జరిగింది. రిపేర్ రావడం తర్వాత ఫోన్లు చేస్తే గుత్తేదారికి తర్వాత ఒక వ్యక్తిని పంపడం జరిగింది. అది కొంచెం బాగానే చేశారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పనిచేయడం మానేసింది. తర్వాత ఫోన్ చేస్తే ఇంకా ఆన్సర్ చేయడం లేదు. ఆన్లైన్లో కంప్లీట్ పెట్టడం జరిగింది. అయితే స్పందించడం లేదు. అక్కడ పక్కన ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్ నుంచి రోజు కూడా క్యాన్ తెప్పించి పిల్లలకి నీటికి ఇబ్బంది లేకుండా మా స్కూల్ తరఫున మా పిల్లలకి నీరు అందిస్తాం.
విజయనగరం జిల్లాలో నాడు నేడు 2 విడతల్లో కలిపి 868 పాఠశాలల్లో నీటి శుద్ధి పరికరాలు, యంత్రాలు ఏర్పాటు చేశారు. వీటిల్లో సగానికి పైగా మరమ్మతులకు గురయ్యాయి. చాలా చోట్ల బాగు చేసినా కొద్ది రోజులకే మళ్లీ మొరాయిస్తున్నాయి. పురపాలక సంఘాల్లోని పాఠశాలలకు చాలా వరకు కుళాయి నీటిని అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి నుంచి తాగునీటిని తెచ్చుకుంటున్నారు. శుద్ధజలం పరికరాల ఏర్పాటు ఓ ప్రైవేటు ఏజెన్సీకి అప్పగించారు. 5 ఏళ్ల వరకు వాటి నిర్వహణ బాధ్యత ఆ సంస్థదే. మరమ్మతులకు గురైతే సమాచారం ఇవ్వాలి. ఏజెన్సీకి ఈ విషయం తెలియచేస్తున్నట్లు ఉపాధ్యాయులు చెబుతున్నా చాలా చోట్ల సకాలంలో మరమ్మతులు చేపట్టడం లేదు.
ఒక 10-15 రోజులు అయ్యి ప్లాంట్ పనిచేయటం లేదు. ఎందుకని నేను లోకల్గా టెక్నీషియన్ పిలిపించి చూపిస్తే అడుగున ఫుట్వాల్ పోయిందన్నారు. అది నేను టెక్నీషియన్కి మెసేజ్ పెట్టడం జరిగింది. ఫోటో కూడా తీసి పెట్టాను. అబ్బాయి రెస్పాండ్ అయితే వచ్చి బాగు చేస్తాడు. అంతవరకు కూడా పిల్లలకి వాటర్, డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా ఉండడం కోసమని మేము బయట ఒక టబ్ పెట్టి బోర్ నుంచి వచ్చే డైరెక్ట్ వాటర్ పట్టి స్టోర్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఆర్వో ప్లాంట్ రిపేర్ అయినప్పటి నుంచి ఆర్వో మాకు వాటర్ తగినంత సరిపోవట్లేదు. ఇది చాలా త్వరగా బాగు చేయాలని మేము కోరుతున్నాం.
అసలే ఎండాకాలం వస్తుంది. ఎండాకాలంలో పిల్లలకి మాలాంటి పిల్లలకి తగినంత నీరు అందకపోతే డిహైడ్రేట్ అయిపోతాము. ఆర్ఓ ప్లాంట్ని త్వరగా బాగు చేయాలని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం వెంటనే బడుల్లో మంచినీటి సమస్యకు పరిష్కారం చూపాలని విద్యార్థులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.